Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు ఒక అద్భుతమైన రోజండి. రేపు మనకు 22/2/2025 శనివారం. ఆ 2025 22 2 అనే ఒక మనకు డేట్లోనే 5 టూలు అనేవి ఉన్నాయన్నమాట. అంటే 2లో 5 ఉన్నాయి. అంటే వరుసగా ఒక పోర్టల్ నంబర్స్ అన్నమాట ఇవి. అంటే రిపీటెడ్గా ఒకే నెంబర్ అనేది ఎక్కువ సార్లు వచ్చే ఒక అద్భుతమైన రోజు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇలాంటి రోజున మనకు ఎక్కువ ప్రపంచ శక్తి ఉంటుందన్నమాట. ఇలాంటి సమయంలో మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా ఈ విశ్వం మనకు చేరుస్తుంది. అలాంటి ఒక అద్భుతమైన రోజు రేపు కాబట్టి దీన్ని మనం 222 మ్యాజిక్ డేగా కూడా తీసుకోవచ్చు. మనకు నార్మల్గానే సంవత్సరంలో ఒక్కొక్క నెలలో ఒక్కొక్క ఏంజల్ డే అనేది వస్తూ ఉంటుందండి. జనవరిలో 111 మ్యాజిక్ డే అనేది ఉంటుంది. అట్లాగే 8th month వచ్చి 888 అని, 777 అని, 666 అని, ఇవన్నీ కూడా ఏంజల్ నెంబర్స్ అనమాట. ఈ ఏంజల్ నెంబర్స్ ఆ డేటున వచ్చే రోజుల్ని ఏంజల్ డేస్ అని కూడా అంటూ ఉంటారు. అలాంటి సమయంలో ఈ యొక్క ప్రకృతి శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటి సమయంలో మనం ఏదైతే కోరుకుంటామో తప్పకుండా అది మనకు 100% నెరవేరే తీరుతుందన్నమాట. అలాంటి అద్భుతమైన 222 మ్యాజిక్ డే రేపటి రోజున. రేపు ఏం చేయాలి, ఎలా చేయాలి, మన కోరిక ఏదైనా సరే నెరవేర్చుకునే ఒక మార్గం ఏంటి అని పూర్తిగా మీకు ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎందువల్లంటే ఎవ్వరు కూడా వదులుకోవద్దు. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ అస్సలు రాదు కాబట్టి తప్పకుండా ఈ వీడియోని మిస్ చేయొద్దు. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఇక ఈ 222 మ్యాజిక్ డే మనకి ఎలా ఉపయోగపడుతుంది, అసలు ఏం చేయాలి అనేది పూర్తిగా చూద్దామండి. ఈ 222 మ్యాజిక్ డే మనం 222 సంబంధించి ఏదైతే మనం దాన్ని బేస్ చేసి మనం కోరుకుంటామో తప్పకుండా అది మనకు నెరవేరే తీరుతుందన్నమాట. అందులో భాగంగా రేపటి రోజున మనం 2:22 సరిగ్గా ఆ సమయంలో ఏదైతే మనం కోరుకుని ఒక ప్రార్థన పెడతామో ఆ కోరిక అనేది 2 రోజుల్లోనే మీకు తప్పకుండా నెరవేరుతుందండి. మనకు సమయం అనేది చాలా ఇంపార్టెంట్. మనకు ఈ 2 గంటల 22 నిమిషాలు అనేది 2 టైమ్స్ వస్తుందన్నమాట. అంటే ఎర్లీ మార్నింగ్, నైట్, అంటే ఈరోజు నైటు 2 గంటల 22 నిమిషాలు ఉంది. మళ్ళీ రేపటి రోజున మధ్యాహ్నం 2 గంటల 22 నిమిషాలు కూడా మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. రెండు ఉపయోగించుకుంటామంటే కూడా హ్యాపీగా ఉపయోగించుకోవచ్చు అండి. ఇక ఏం చేయాలి ఈ సమయంలో, సమయం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఈ సమయంలో ఏం చేయాలి అంటే మీరు 222 222 అని ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఫస్ట్ ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి.
తర్వాత బ్లూ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ, బ్లాక్ తప్ప ఏ ఏ కలర్ అయినా తీసుకొని మార్కర్, స్కెచ్, హైలైటర్ ఏది ఉన్నా కానీ ఉపయోగించుకోవచ్చు. బ్లాక్ తప్ప ఏ కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒక పేపర్ తీసుకోండి, ఆ పేపర్లో 222 అని వేసుకోండి. 222 అని వేసుకొని దాని కింద మీ కోరిక, మీకు ఇంపార్టెంట్ ఏదైతే కోరుకుంటుందో ఒకే ఒక కోరిక తప్పకుండా ఇది అవే తీరాలి, మాకు జరిగే తీరాలి అనుకున్న కోరిక అనేది ఒకటి రాసుకోండి అనమాట. అది ఎలా ఉండాలి అంటే పాజిటివ్ సెంటెన్స్లో ఉండాలి. ఒక సెంటెన్స్లో రాసిన మీరు అది పాజిటివ్గా రాయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్కి మా అప్పులు తీరాలి, అప్పులు అనే ఒక నెగిటివ్ వర్డ్ రాయకుండా మాకు ధనలాభం ఎక్కువ కలగాలి, ధనాభివృద్ధి ఎక్కువ కలగాలి, డబ్బు ఎక్కువ చేరాలి, ఇలా రాసుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా మాకు ఆరోగ్య సమస్యలు, మా యొక్క జబ్బులు నయం అవ్వాలి, ఆ జబ్బులు, రోగాలు, ఈ అనారోగ్యం ఇలాంటి నెగిటివ్ వర్డ్స్ రాయకుండా మాకు ఆరోగ్యం బాగుండాలి, మాకు ఆరోగ్యం బాగుండాలి ఇలా రాసుకోవాలన్నమాట. లేదా మీరు వేరే వారి కోసం చేస్తున్నారు, వారి పేరు రాసి వారికి ఆరోగ్యం బాగుండాలి. మీ నాన్నగారికి అమ్మగారికి అనుకోండి, అమ్మకి ఆరోగ్యం బాగుండాలి, మా అమ్మకి ఆరోగ్యం బాగుండాలి, ఇలా కూడా మీరు రాసుకోవచ్చు. అదేవిధంగా మీ కొడుకు గురించి రాస్తున్నారు, మా అబ్బాయికి ఉద్యోగం రావాలి, అలాగే మా కూతురికి పెళ్లి సంబంధం కుదరాలి, మా అబ్బాయికి మంచి ర్యాంక్ అనేది వచ్చి మంచిగా నీట్లో పాస్ అవ్వాలి, ఇలాగా మీరు పాజిటివ్గా వర్డ్ అనేది రాసుకోండి. లేదా మాకు ఒక సంతోషం, మా కుటుంబం సంతోషంగా ఉండాలి అంటే ఆ సంతోషంలోనే అన్నీ వచ్చేస్తాయి, అట్లా కూడా రాసుకోవచ్చు అనమాట. అంటే ఇప్పుడు డబ్బు అనుకోండి, డబ్బు ఉంటే సంతోషం ఉంటుంది, అలాగే మనం సంతోషంగా ఉండాలి అనే దాంట్లోనే అన్నీ వచ్చేస్తాయి, అట్లా కూడా మీరు రాసుకోవచ్చు అన్నిటి బేస్ మీద. అంటే ఉద్యోగం ఉంటే సంతోషం ఉంటుంది కాబట్టి ఉద్యోగం వస్తుంది, కాబట్టి మొత్తానికి మా కుటుంబం సంతోషంగా ఉండాలి, ఇలా కూడా మీరు రాసుకోవచ్చు. లేదా మాకు ఒక పర్టికులర్ కోరిక అన్నప్పుడు అట్లా కూడా రాసుకోవచ్చు అనమాట. ఒకే ఒక సెంటెన్స్లో 222 అని వేసుకొని దాని కింద మీ కోరిక రాసి దాని కింద 22 times thank you universe, thank you universe, thank you universe అని 22 టైమ్స్ రాయాలి. ఫస్ట్ మీ కోరిక అనేది ఒక సెంటెన్స్లో రాసుకోండి, దాని కింద 22 టైమ్స్ thank you universe అని రాసుకోండి. లేదా తెలుగులో రాసే వాళ్ళైతే ఈ విశ్వానికి ధన్యవాదాలు, ఈ విశ్వానికి ధన్యవాదాలు ఇలా కూడా రాసుకోవచ్చు. అది తెలుగు అయినా సరే ఇంగ్లీష్లో అయినా సరే మీ ఇష్టం, ఎలా అయినా సరే యూనివర్స్కి మనం ధన్యవాదాలు చెప్తున్నాం అదన్నమాట. అలా 22 టైమ్స్ రాసేయండి. తర్వాత మరుసటి రోజు ఆదివారం వస్తుంది కదా, ఆదివారం రోజు కూడా thank you, అదే పేపర్లో thank you universe అనేది, అంటే లేదా విశ్వానికి ధన్యవాదాలు, ఈ ప్రపంచానికి ధన్యవాదాలు, ఎలాగైనా సరే మీరు రాసుకుంటారు కదా, ఆ thank you universe అనేది మళ్ళీ 22 టైమ్స్ రాయండి. ఈ 2 డేస్లోనే మీకు అద్భుతంగా మీ యూనివర్స్ వచ్చి మీకు కావాల్సింది చేర్చి పెడుతుంది. తప్పకుండా దానికి కావాల్సిన పనులు అనేవి కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు నీట్ ఎగ్జామ్ ఇంకా అసలు రాలేదు, ఇంకా ఇప్పుడే అప్లయింగ్ జరుగుతూ ఉంది, ఇంకా ఎగ్జామ్స్ పెట్టలేదు, దానికైనా మంచి ఫలితాన్ని మీకు పాజిటివ్నెస్ అనేది అందుతుందన్నమాట. ఎప్పుడో రిజల్ట్ వచ్చిద్ది ఒక 1 మంత్ తర్వాత, కానీ ఇప్పుడే మీకు ఆ పాజిటివిటీ అనేది మీ పిల్లవాడికి వైబ్ అవుతుందన్నమాట. అలాంటి భావనలో మీరు రాసుకోవచ్చు అనమాట. ఎప్పుడో నీట్ ఉంది కదా మాకు ఇప్పుడు రాస్తే ఏం లాభం అని అనుకోవద్దు. ఏది కూడా పాజిటివ్గా అనుకోండి, తప్పకుండా జరుగుతుందని నమ్మకంతో అనుకోండి. ఇట్లా 2 డేస్ రాసుకోండి. లేదు అంటే మీరు నైట్ ఒకసారి రాసుకున్నాము 2:22 మధ్యాహ్నం 2:22 2 టైమ్స్ ఒకే కోరిక రాసుకున్నామంటే కూడా సరిపోతుంది అనమాట. లేదు మేము నైట్లో లేవలేమండి అనుకున్న వాళ్ళు మధ్యాహ్నం రాసుకొని మరుసటి రోజు కూడా మరొకసారి రాసుకోండి. ఒకవేళ మరికొందరికి ఒక అనుమానం ఉంటుందన్నమాట, మేము కరెక్ట్గా ఆ 2:22 మేము చేసుకోలేమండి, ఆ టైం అనేది మేము కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చేయలేమన్నప్పుడు 2 గంటల నుంచి 2:59 ఉంటుంది కదా, ఆ గంట సమయంలో కూడా చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ 3 అనేది స్టార్ట్ అవ్వకముందే 2:59 కూడా మీరు ఈ విధంగా రాసుకోండి. తప్పకుండా చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ 2 అనేది మనకు చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. రెండు చిన్న చిన్న కోరికలు అనుకోండి, 2 రోజుల్లోనే మీకు తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. అంటే ఎగ్జాంపుల్కి ఒక పెళ్లి సంబంధం కుదరాలి, దానికి సంబంధించి పెళ్లి చూపులు అన్నీ అయిపోయి ఉంటాయి, అబ్బాయి వాళ్ళు లేకపోతే అమ్మాయి వాళ్ళు ఓకే చెప్పడం అనేది ఫోన్ రావటం కానీ ఇలాంటి శుభవార్తలు కూడా మీకు తప్పకుండా జరిగిపోతాయి అన్నమాట. అలా ఒక సంకేతాలు కూడా మీకు వస్తాయి. కాబట్టి తప్పకుండా ఎవరు కూడా ఎంత అనుకోకుండా రేపటి రోజున ఉపయోగించుకొని మీ కోరికలు తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరి కోరికలు తీరి అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా మన సాయిని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్. మరొక విషయం అండి మర్చిపోయాను. ఇక ఆ పేపర్ని ఏం చేయాలని కూడా ఒక డౌట్ అనేది ఉంటుంది కదా. రాసిన పేపర్ని మన బ్యాగ్లోనో పర్సులోనో బుక్లోనో లేదా కిచెన్ కబోర్డ్లోనో ఎక్కడైనా పెట్టుకొని అప్పుడప్పుడు కూడా మనం చూసుకుంటూ ఉండొచ్చు. మ్యాక్సిమం 2 డేస్లోనే మీ కోరిక అనేది తీరిపోతుంది. కోరిక త్వరగా తీరిపోయింది అనుకోండి, దీన్ని ఒక దీపంలోనే ముట్టించి దాన్ని కాల్చి బూడిదైన తర్వాత అది గాల్లో అనేది ఊదేసేయండి అనమాట. అలా చేసినప్పుడు ఏంటంటే మనం ఈ ప్రపంచ శక్తికి మన కోరికని ఇచ్చేస్తున్నాము. లేదు అంటే 21 డేస్ కూడా మన దగ్గర ఉండించుకొని తర్వాత కూడా మనం ఈ విధంగా చేయొచ్చు అన్నమాట. మ్యాక్సిమం 2 డేస్లోనే మీ కోరిక తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.